Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటంటే రొయ్యల biryani అనమాట. ఈ రొయ్యల biryani అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నారనుకోండి చాలా tasty గా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. వన్స్ చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా హెల్దీ అనమాట రొయ్యలు వచ్చేసి. ఇప్పుడు ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను రొయ్యల్ని ఆల్రెడీ స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. పచ్చి రొయ్యలు తీసుకొచ్చి దాంట్లో పసుపు, సాల్ట్ వేసుకొని ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు biryani చేసేటప్పుడు తీసుకొని దీంట్లోకి ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలి. లెమన్ ఏంటంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు నేను ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెమే యాడ్ చేశాను. మీరు పచ్చి రొయ్యలలో డైరెక్ట్ వేయాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇలా అన్నిటినీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే 1 టీ స్పూన్ సరిపోతుంది. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి చిటికెడు గరం మసాలా కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసేసుకొని ఈ రొయ్యలకి కారం, ఉప్పు ఇవన్నీ పట్టేలాగా మసాలాలు మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని దీన్ని 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే రైస్ అన్నమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్ రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను. ఈ రైస్లోకి వాటర్ మొత్తం వేసేసుకొని చక్కగా 2 సార్లు ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని నార్మల్ వాటర్ వేసేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోవాలన్నమాట. biryani చేసే హాఫ్ అన్ అవర్ ముందు ఈ రైస్ నానేలోపు స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ని స్లైసెస్లా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేయడానికి. ఇలా ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆనియన్స్ మొత్తాన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లోనే ఒక 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారైతే స్కిప్ చేయొచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు. దీంట్లోకి హోల్ గరం మసాలా మొత్తం యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, సాజీరా, లవంగ మొగ్గ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. జాజికాయ. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనాని ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసాను. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ సాల్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిసేలాగా వాటర్లో ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ని మంచిగా మరగనివ్వాలన్నమాట.
ఇప్పుడు వాటర్ మొత్తం ఈ స్టేజ్లో మరిగినప్పుడు ఇప్పుడు దీంట్లోకి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్లో వాటర్ మొత్తం వంచేసి ఈ విధంగా రైస్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. మనకి బాస్మతి రైస్ తోటి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నార్మల్ రైస్ తోటి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాత బియ్యం అయితే ఇంకా బాగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. biryani అనేది పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని టిప్స్ ఫాలో అయితే ఇలా రైస్ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దాన్ని ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఇంకొక స్టవ్ పైన పెద్ద కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. biryani ప్రిపరేషన్కి వెడల్పాటి మందపాటి గిన్నె యూజ్ చేసుకోవాలి. ఆ గిన్నె పెట్టేయాలి. తర్వాత కొంచెం చెక్క, లవంగ, యాలకులు, biryani ఆకు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. సాజీర కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు రొయ్యల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి 15 మినిట్స్ రొయ్యలు అనేవి చక్కగా ఇలా మసాలా మొత్తం పట్టేసి ఉంటుంది. ఈ రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్లో వేయించేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక 2 మినిట్స్ వరకు. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనాని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. రొయ్యలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా ఆనియన్స్ కొంచెం వేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఈ విధంగా ఆయిల్లో కొద్దిసేపు ఈ రొయ్యలు అనేవి ఉడికితే చాలా tasty గా వస్తుందన్నమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటాయి తినేటప్పుడు. తర్వాత దీంట్లోకి రైస్ యాడ్ చేసుకోవాలి. మనకి రైస్ అనేది ఈ విధంగా 80% వరకు ఉడికించుకోవాలన్నమాట. మనకి పర్ఫెక్ట్గా 80% వరకు రైస్ అనేది ఉడికింది తెలవాలంటే ఇలా చేత్తో ఒక గింజ తీసుకొని ఇలా నొక్కితే విరిగిపోవాలి. అలా అయితే ఉడికినట్టు అనమాట. మరీ మెత్తగా ఉందనుకోండి biryani అనేది మెత్తగా అయిపోతుంది. మరీ గట్టిగా ఉంటే biryani అంత ఉడకకుండా బియ్యం బియ్యంగా ఉంటుందన్నమాట. ఇలా చేత్తో పట్టుకుంటే విరిగేలాగా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. తర్వాత రైస్లో వాటర్ మొత్తం తీసేసుకొని రైస్ మొత్తాన్ని లేయర్స్ కింద వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే నెయ్యి కంపల్సరీ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశానమాట. తర్వాత దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని పైన లేయర్ లాగా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనాని ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. మీకు ఒకవేళ food కలర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అనమాట. పిల్లలు తినే పని అయితే food కలర్ వేసుకోకపోవడే మంచిదన్నమాట. నేను food కలర్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి ఫైనల్గా biryani అనేది ఇలా రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే గిన్నె తీయకుండా అలానే ఉంచాలి ఒక 10 మినిట్స్ వరకు. తర్వాత ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా రొయ్యల biryani అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రొయ్యలు తింటుంటే కూడా చాలా tasty గా ఉంటాయన్నమాట. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా పట్టి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. దీంట్లోకి ఏ కర్రీ అవసరం లేదు. మీరు కర్రీ కావాలంటే చికెన్ కర్రీ కాంబినేషన్గా తినండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching friends.